కృపను పొందకుండా తప్పిపోయే మనుషులు వేరే, కృపను పొంది సమృద్ధి అయిన ప్రవేశము కలిగిన మనుషులు వేరే. క్రీస్తు యొక్క రాజ్యంలో నీకు సమృద్ధి అయిన ప్రవేశం ఉందా? అసలు అదంటే ఏంటి నాకు తెలియదు. అదంటే ఏమిటో ఒకళ్ళకి నీకు తెలియకపోతే అపాయకరమైన పరిస్థితి. క్రీస్తు ప్రభుకు నీ హృదయము మొట్టమొదట తొలి రాజ్య సింహాసనం అయి ఉండాల్సిన అవసరం ఉంది. ఆయన హృదయంలో సింహాసనం వేసుకుని కూర్చుండవలసిన అవసరం ఉంది. కృప పొందడానికి ఇది ప్రాముఖ్యమైన సంగతి. ఆయన ఏలుబడిలో నీవు ఉండటం చాలా ప్రాముఖ్యంగా అవసరం. 3వ అధ్యాయము మొదటి పేతురు మీకు తెలిసినట్టు 15వ వచనంలో, నిర్మలమైన మనసాక్షి గలవరై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతువడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకెల్లప్పుడు సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి. ఈ సంగతి గతంలో మనం వేరే సందర్భంలో మాట్లాడుకున్నాం. హృదయంలో క్రీస్తు ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నబడిన వారికి యేసు క్రీస్తు యొక్క రాజ్యంలో ఇంకేమైనా ఆటంకం ఉంటుందా? సమృద్ధి అయిన ప్రవేశం ఉంటుంది. వారికి కాకుండా ఇంకెవరికి ఉంటుంది? నీ హృదయంలో ప్రతిష్ఠించబడిన ప్రభు ఎవడు అని. కృప పొందే మనుషుడు క్రీస్తు యేసును హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాల్సిన అవసరం ఉంది. నీ హృదయం పీఠం మీద, నీ హృదయ అంతరంగంలో కూర్చుండి నిన్ను నడిపించుతున్న ఆ యజమానుడు ఎవడు? ఒకటేంటంటే వాస్తవంగా హృదయము ఖాళీగా ఉండటానికి ఉద్దేశించబడింది కాదు. అది వాస్తవానికి ఖాళీగానే ఉండదు. దాని మీద ఎవరో ఒకరు కూర్చోటానికే అది ఉద్దేశించబడింది. దాని డిజైన్, దాని నిర్మాణము, దాని ఏర్పాటు, దాని పద్ధతి ప్రత్యేకించి హృదయములో ఏదో ఒకటి ఎవరో ఒకరు అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. నీ డైరెక్షనే, నిన్ను డైరెక్ట్ నడిపించేది ఉందే, నీ స్టీరింగ్, ఈ దేహాన్ని నడిపించే స్టీరింగ్ ఎక్కడుందంటే హృదయంలో ఉంది అని. స్టీరింగ్ అక్కడ ఉంది. కృప పొందే ప్రతి మనుషుడు ఆ హృదయంలో నిన్ను నడిపించే స్టీరింగ్, నిన్ను అధిపతి అవడు, నిన్ను ఏలేవాడు అవడు, నీ మీద ఆధిపత్యం చేసేవాడు అవడు. అది ప్రత్యేకించి హృదయంలో క్రీస్తు యేసును ప్రతిష్ఠించుకున్న వాడు దేవుని కృపను సద్వినియోగం చేసుకోవటానికి ప్రత్యేకంగా అవకాశం ఉంటుంది.
ప్రభు ఉండాల్సిన చోటు అది. ఒకవేళ అలాగా ఉండకపోతే ఆ హృదయం ఖాళీ చేయబడిన తర్వాత ఒకవేళ బయటికి ఉన్న లోపల ఉండే దయ్యం బయటికి వెళ్ళిపోయిన స్థలము బాగా శుద్ధిగా చేసి అమర్చబడి ఉంటే లోపల ఎవరు లేకపోతే మాత్రం ఒక అపవిత్రాత్మ పోయి ఏడుగురిని తీసుకొచ్చే మాట వాస్తవము అని చెప్తాడు. ఆ స్థలము ఖాళీగా ఉండటానికి అపవాది ఒప్పుకోడు, దేవుడు ఒప్పుకోడు, అంతేకాదు నీవు ఒప్పుకోవు. అది ఖాళీగా ఉండటానికి ఎవరు ఒప్పుకోరు. అటు పరలోకం ఒప్పుకోదు, పాతాళం ఒప్పుకోదు, భూలోకము ఒప్పుకోదు. భూలోకంలో నీవు ఒప్పుకోవు, పరలోకంలో దేవుడు ఒప్పుకోడు, పాతాళ సంబంధమైన అపవాది ఒప్పుకోడు. అది ఎవరో ఒకరు అక్కడ కూర్చుండి దాని కొరకు ప్రత్యేకించి హృదయం అనేది మానవ జాతికి ఏర్పాటు చేయబడింది. దాంట్లో ఎవడో ఒకడు కూర్చోండి. మార్కు సువార్త 7వ అధ్యాయంలో ప్రభుయేసు వేరే సందర్భంలో మాట్లాడినప్పుడు హృదయంలో ఉండే అవలక్షణాల గురించి ప్రత్యేకించి మాట్లాడాడు. ఇది మనిషిని అపవిత్ర పరిశుద్ధి అనే సంఘ సమాచారాన్ని ఆయన తెలియజేశాడు. నీవు పవిత్రుడవో అపవిత్రుడవో తెలియచేసే సమాచారం ప్రత్యేకించి సూచించేది హృదయము అన్నమాట. ఇండికేటర్. ఈ టెంపరేచర్ చూపించే నీ వేడెంత ఉందో తెలియజేసేది థర్మామీటర్ ఎలాగో నీ లోపల ఉండే సమాచారం సూచించేది హృదయమైన సంఘ సమాచారాన్ని ఆయన వివరించాడు. లోపల నుండి 21వ వచనంలో అనగా మనుషుల హృదయంలో నుండి, అది లోపల, అది మనిషిని హృదయం, అక్కడ సీట్. ఆ కేంద్రము ఎవరు పట్టుకుంటారో వారిది రాజ్యం. నీ కేంద్రాన్ని పట్టుకున్న వాడిదే రాజ్యం. అపవాది పట్టుకున్నాడు, వాంది రాజ్యం. నీ హృదయాన్ని క్రీస్తు ప్రభు పట్టుకున్నాడు, జయించాడు, ఆయన రాజ్యం. ఎవడు జయించాడో అతడు ముందున్న వాళ్ళని తరిమివేసి తన సింహాసనం వేసుకుంటాడు. అది జరిగిందట. ఒక రాజు చేసే యుద్ధంలో జరిగే కార్యక్రమం ప్రత్యేకించేదే. ఒక రాజు మరొక దేశ రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ముందు రాజ్యాన్ని జయించితే రాజును దింపేసి ఆ సింహాసనం మీద తాను కూర్చుంటాడు. అది ప్రాముఖ్యమైనది. కాబట్టి కృప పొందేవారి సింహాసనం మీద, హృదయ సింహాసనం మీద క్రీస్తు యేసు కూర్చుండడం చాలా ప్రాముఖ్యంగా అవసరం. ఆయన కూర్చోకపోతే నువ్వు కృప పొందే అవకాశం లేదు. కారణం ఏమంటే కృప క్రీస్తు యేసునందు మానవ జాతికి అనుగ్రహించబడింది. కృప దేవుని కృపకు కేంద్రమైన స్థలం ఆయన. ఆయన ఎక్కడ సింహాసనం మీద కూర్చున్నాడో దేవుని కృప సమృద్ధిగా ఉంది. ఆ మనుషులకు దేవుని క్రీస్తు ప్రభు యేసు క్రీస్తు యొక్క రాజ్యంలో సమృద్ధి అయిన ప్రవేశం ఉంది. అలా ప్రవేశం తీసుకొచ్చేది కృప మాత్రమే.